Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా చాలా తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. అది కూడా నేషనల్ హైవేకి, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్కి చాలా దగ్గరగా అనమాట. సో ఈ ప్రాపర్టీలు అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చాయి. అప్పటితో కంపేర్ చేస్తే ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారు. సో ప్రాపర్టీలకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీస్ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఐదున్నర కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు అమరావతి రోడ్లో, సో మన మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఆరు వందల మీటర్ల దూరంలో అగర్తవరపాడు ఏరియాలో అయితే సేల్కి వచ్చిన లేఅవుట్ వెంచర్ ప్లాట్స్ అండి. సో ఇందులో మనం మాట్లాడుకునే ముందు ప్రాపర్టీ అనేది ప్లాట్ నెంబర్ నైంటీ అనమాట. ఇక్కడ మనకి నూట రెండు గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. నూట రెండు పాయింట్ ఏడు గజాలు అనమాట. సో నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వచ్చే ల్యాండ్ అనమాట. కేవలం పదిహేడు లక్షల పదివేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా లేఅవుట్ వెంచర్ ప్లాట్స్ అండి. దగ్గరలో మనకి గ్రూప్ హౌసెస్, ఇండివిజువల్ హౌసెస్ కూడా కట్టుకుంటున్నారు. సో మనం వెంటనే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. ఎందుకంటే మనకి జస్ట్ ఒక టూ ఫిఫ్టీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే హౌసెస్ ఉన్నాయి కాబట్టి ఎలక్ట్రిసిటీ సదుపాయం, అదేవిధంగా గ్రౌండ్ బోర్ వేసుకుంటే ప్రస్తుతానికి తర్వాత మున్సిపల్ వాటర్ సౌకర్యం అయితే వస్తుంది. గుంటూరు సిటీ మున్సిపల్ మున్సిపల్ ఏరియా పరిధిలో వస్తుంది కాబట్టి సో హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి ప్లాన్ తీసుకొని. సో రెండో ప్రాపర్టీ వచ్చేసరికి నూట ఎనభై ఎనిమిదిన్నర గజాల ల్యాండ్ సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది కూడా మీకు థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుంది. ఇది ఇప్పుడు మనకి ముప్పై ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ రెండు ప్రాపర్టీలు కూడా మనకి ఆక్షన్ ప్రైస్ అనేది మీకు స్టార్టింగ్ ప్రైస్ చెప్పామండి. నూట రెండు గజాలు అనేది మనకి పదిహేడు లక్షల పదివేల రూపాయలు, ఎన నూట ఎనభై ఎనిమిది గజాలు అనేది ముప్పై ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా చూసుకొని నచ్చితే తీసుకోండి. ఈ ప్రాపర్టీలు మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే ఇక్కడ ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. వెంటనే ఈ ప్రాపర్టీలు చూసి ఈ ఏరియాలో మేము ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీలు తీసుకుంటాం అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.